అందాల వనిత Divya Bharathi తాజాగా షేర్ చేసిన రెడ్ డ్రెస్ ఫొటోస్ నెట్టింట హీట్ పెంచుతున్నాయి. రెడ్ లుక్లో కుర్రాళ్లకు కునుకు లేకుండా చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. తమిళంలో బ్యాచులర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన Divya Bharathi మొదటి సినిమాతోనే అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ మూవీ హిట్ కావడంతో సౌత్లో మంచి ఫాలోయింగ్ సంపాదించింది. ప్రస్తుతం సుడిగాలి సుధీర్ సరసన తెలుగులో ఓ సినిమాతో బిజీగా ఉంది. సినిమా షూటింగ్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో ఫోటోషూట్లతో క్రేజ్ పెంచుకుంటుంది. తాజాగా షేర్ చేసిన రెడ్ డ్రెస్ ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఇక తన గురించి వస్తున్న రూమర్స్ పై కూడా Divya Bharathi క్లారిటీ ఇచ్చింది. జీవీ ప్రకాష్తో తాను డేటింగ్లో లేనని, ఆ వార్తలు నిరాధారమని తెలిపింది. ప్రస్తుతం ఈ బ్యూటీ గ్లామర్ లుక్స్తో యూత్కి ఫుల్ ఫిదా చేస్తుంది. రెడ్ డ్రెస్లో దివి అందాన్ని చూసి నెటిజన్లు దివి నుంచి భువికి దిగి వచ్చిందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.